నకిలీ మద్యాన్ని ఈజీగా ఐడెంటిఫై చేసేటువంటి విధంగా ఒక యాప్ను అయితే అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ యాప్ని గూగుల్ ప్లే స్టోర్ నుంచి మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. Welcome, ఇక్కడ చూడండి, మనం చూసినప్పుడు welcome అని కన్జ్యూమరు, రీటైలర్. సో మనం కన్జ్యూమర్ కాబట్టి కన్జ్యూమర్ అని కొట్టినప్పుడు స్కాన్ క్యూఆర్ కోడ్ అని ఇక్కడ కెమెరా ఉంటుందన్నమాట కార్నర్లో. సో దీన్ని మనం విజువల్స్లో చూపిస్తారు రైటరు. సో ఈ కెమెరాని ఇలా తీసుకొని ఇక్కడ మనం స్కాన్ చేసినప్పుడు సో ఇక్కడ మనకు నంబర్ అనేది వచ్చింది చూడండి. ఒక నంబర్ అయితే ఇక్కడ డిస్ప్లేలో వస్తుంది. సో ఈ నంబర్ వచ్చిన తర్వాత సెక్యూరిటీ కోడ్ అనేది కూడా వస్తుంది. అంటే ఎవరు చేస్తున్నారు ఏంటి అనేది వాళ్ళకు కూడా తెలియడం కోసం ఒక సెక్యూరిటీ కోడ్ ఉంటుంది. వెరిఫై ప్రోడక్ట్ అని కొట్టినప్పుడు ప్రోడక్ట్ని వెరిఫై చేస్తుంది. వెరిఫై చేసి దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ని అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఇది ఒరిజినల్ లిక్కర్ అనమాట. ఇది దీన్ని బట్టి మనం చూసినప్పుడు ఇక్కడ టోటల్గా ఆ బాటిల్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా మనకు సైజు ఎన్ని ఎంఎల్ ఉంది ఏంటి అనేది, ఆ బ్యాచ్ ఐడి, ఎంఆర్పి రేట్ ఎంత ఉంది, సో మొత్తం సంబంధించి డీటెయిల్స్ అన్నీ కూడా దీంట్లో ఈ యాప్ ద్వారా వస్తుంది. సో దీని ద్వారా ఏంటంటే నకిలీ మద్యాన్ని అలాగే ఒరిజినల్ మద్యం ఏదైతే ఉందో అంటే కల్తీ మద్యాన్ని ఒరిజినల్ మద్యాన్ని మనం ఐడెంటిఫై చేయొచ్చు.